హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే చింత చిగురుతో చిత్రాన్నం నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను. చిత్రాన్నంతో పాటు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే పాల సేమియాలను కూడా చేసుకుందాము. ముందుగా చిత్రాన్నం కోసం చింత చిగురిని ఏరేసుకుందాము. ముదిరిన ఆకులు పుల్లలు లేకుండా నీట్గా ఏరేసుకుందాము. ఇప్పుడు అన్నం చేసుకోవడానికి బియ్యాన్ని శుభ్రంగా కడిగి సరస్సు పెట్టుకొని కుక్కర్లో పెట్టుకుందాము. నేను రైస్ కుక్కర్లో వండుతున్నానండి, గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేను 1.5 కప్పు బియ్యం తీసుకున్నాను. 3 కప్పుల నీళ్ళు పోసి రైస్ కుక్కర్లో పెట్టుకుందాము. చింత చిగురిని దుమ్మేమీ లేకుండా నీట్గా కడుక్కుందాము. ఇలా బొక్కల గిన్నెలో వడేసుకుందామండి. నీళ్ళన్నీ ఓడ్చిపోనిద్దాము. చింత చిగురు లేతగా ఉన్నదే తీసుకోవాలండి, ముదిరిపోతే బాగుండదు. నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత చింత చిగురిని సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. చింతపండు నిమ్మకాయతో మామూలుగా చేసుకుంటూనే ఉంటాము. సీజన్లో దొరికే చింత చిగురుతో కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న చింత చిగురిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకుందామండి. అన్నం అయ్యే లోపల తిరువాతంతా రెడీ చేసుకుందాము. పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీలో గ్రైండ్ చేసి కూడా పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి నూనె పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత వడియాలు వేయించుకుందామండి. వడియాలు వేపుకున్న తర్వాత అదే ప్యాన్లో చిత్రాన్నంకి తిరువాత వేసుకుందాము. ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే గిన్నెలు కూడా తక్కువగా పడతాయండి కడగడానికి, వంట కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అదే నూనెలో జీలకర్ర ఆవాలు వేసుకుందాము. గుప్పెడు శనక్కాయ విత్తనాలు, 4 స్పూన్ల శనగబ్యాళ్ళు, 2 స్పూన్ల ఉద్దిబ్యాళ్ళు వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇవన్నీ వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు కూడా ఇందులో వేసుకుందాము. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు దోరగా వేపుకుందాము. వేడన్నంతో కాకుండా చల్లారిన అన్నంతో చిత్రాన్నం చేసుకోవాలి అనుకుంటే చింత చిగురిని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపులోకి పసుపుని వేసుకుందాము. నీట్గా పోపు అంతా కలుపుకుందాము. వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆ వేడికే కొత్తిమీర కొంచెం మగ్గుతుంది. రైస్ కుక్కర్ ఆఫ్ అయిందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న చింత చిగురిని వేడివేడి అన్నం పైన వేసి మూత పెట్టి 5 నిమిషాలు వదిలేయాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చిగురంతా మగ్గిపోయి ఉంటుంది. అన్నం వేడికే చిగురంతా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని వెడల్పాటి ప్లేట్లోకి తీసుకుందాము. అన్నాన్ని వేడి తగ్గే వరకు చల్లార్చుకుందామండి. వేడి అన్నాన్ని గరిటెతో ఎక్కువగా కలిపితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసి కలుపుకుందాము. చింత చిగురు ఉప్పు అన్నానికి కలిసే విధంగా కలుపుకుందాము. ఇది కొంచెం కలిసిన తర్వాత పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు అంతా అన్నంలోకి వేసి కలుపుకుందాము. చింత చిగురుతో చాలా రకాలు చేసుకోవచ్చండి. పప్పు, రోటి పచ్చడి ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు.
చల్లారిందండి. ఇప్పుడు చేత్తోనే చిత్రాన్నం నీట్గా కలుపుకుందాము. అన్నము చేత్తో కలిపితేనే నీట్గా కలుస్తుందండి. ఇప్పుడు రుచి చూసి ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు చిత్రాన్నం రెడీ. ఇప్పుడు పాల సేమియాలు చేసుకుందాము. స్టవ్ పైన పాలను పెట్టి మరిగించుకుందామండి. ఈ మరిగే పాల్లోకి చక్కెర వేసుకుందాము. ఈ పాలని బాగా మరగనిద్దాము. ఇప్పుడు ఈ సేమియాల్ని బౌల్లో వేసుకుందాము. వీటిని వేపాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ఇవి ఇన్స్టెంట్గా చేసుకునేవి. వీటిని బౌల్లో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని విరగ్గొట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మరగబెట్టుకున్న పాలను వేసుకుందాము. పాయసంలోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేపి వేసుకోవచ్చు. ఈ పాయసం అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. 2 నిమిషాల్లో అయిపోతుంది. పాయసం రెడీ. నేను చేసిన రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.